Welcome to M M C News.
No one లోపలికి ఎవరిని కూడా రాకండి. మీడియా లేదు లేదు. మీరు ఎక్కడైనా గమనించండి, కోర్టు ప్రిమిసెస్లోకి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున ప్రజల కోసం పోరాడుతుంది. అలాంటి నాయకుల మీద బురద జల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఇల్లీగల్ మైనింగ్ అన్నారు.
మొదట్లో పెట్టిన పేర్ల మీద, అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందితుడో ఏ వన్ అంటారో వరుసగా పే నంబర్లు పెట్టుకుంటా పోతారు. ఈ మైనింగ్ కేసులో ఏ వన్కి బెయిల్ వచ్చింది. ఇది అందరూ గమనించాల. ఆంధ్ర రాష్ట్రంలోనే చాలామందికి తెలీదు, కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది. తర్వాత గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంక్లూడ్ చేయడం జరిగింది. తెలుగుదేశం నాయకులకి అర్థమైంది, ఈ కేసు నిలవదు, బెయిల్ అప్లై చేస్తే, ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు, ఇది తప్పుడు కేసు. ఈ కేసులు కూడా ఎట్ట పెడుతున్నారంటే ఎవరో ఒకరిని తీసుకొని రావటం, వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పించటం, పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం, వాంగ్మూలం తప్పు. తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్నది. ఇది నిలబడదని తెలిసి, మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు పెట్టారు, మైనింగ్కి లింక్ ఉండేది, పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు, బ్లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు. అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పినా కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద. నెల్లూరు జిల్లాలో Y C P Congress party, Y S R Congress party నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం, ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని. నిన్న అదుపులోకి తీసుకున్నామన్నారు, ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, ఎక్కడున్నారో తెలియదు. గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉన్నారని చెప్పి వెంకటగిరి కోర్టుకు తీసుకురావాలన్నారు.
నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయిందే అన్నారు. కాలయాపన ఎందుకు చేస్తున్నారు? కొత్తవి సృష్టించడం, ఇంకొన్ని లేని ఆరోపణలు, సంతకాలు తీసుకోవటం. ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలన అన్నారే, అది పరాకాష్ఠకు చేరుతుంది.
ఏయ్ చాలా బాగా.
ఎంత అరాచకం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సైదాపురంలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, బ్లాస్టింగ్ జరుగుతుంది, అక్కడ ప్రజలు భయభ్రాంతులు లోనై ఉన్నారు. వీడియోలు, ఫోటోలు జియో ట్యాగ్ చేసి మరీ కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎస్పీ గారికి ఇచ్చాం. మొన్న ఢిల్లీకి వెళ్ళి, అంటే ఇప్పుడు ఇది మేజర్ మినరల్ అయింది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి మైనింగ్ సెక్రటరీ గారికి ఇవ్వటం జరిగింది, ప్రూఫ్తో సహా. ఎవరో మాటలు చెప్పడం కాదు, జియో ట్యాగ్ చేసిన వీడియోలు, ఫోటోలు చూపించి మరి. ఆరోపణల మీద గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. ఈరోజు జరుగుతున్న వాస్తవాలు తెలియజేస్తే పట్టించుకోవటం లేదు ఈ ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉండారు, గమనిస్తున్నారు. మా మీద, మా నాయకుల మీద, మా క్యాడర్ మీద ఇలాంటి తప్పుడు కేసులు ఎన్నో పెడతా ఉండరు, ఇబ్బందులు చేస్తూ ఉండరు. తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇస్తున్నారు సంతకాలు పెట్టమని, ఆఫీసర్లు వెనకడిగేస్తున్నారు. ప్రతిదానికి మాకు రుజువులు ఉన్నాయి, మీ ద్వారానే తెలియజేస్తాం ప్రజలకి. ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడే ఈ పార్టీ ఎప్పటికీ నిలబడే ఉంటుంది. ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇచ్చిన ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గానే చెప్పేశారు.
ఇదివరకన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకోరని తెలిసి ఏదో దాట దాటవేత వ్యవహారం జరిగేది. ఈసారి అది కూడా లేదు, అది కూడా వదిలేశారు గాలికి. నేను చెయ్యను, నేను చెయ్యలేను, మన జీడిపి వృద్ధి చెందితే అంటే ఇరవై నలభై ఏడుకి అప్పుడు ఆలోచిస్తాను. ప్రతి విషయం ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇలాంటి అరాచకాలు ఆపాలి. ఇలాంటి దుర్మార్గపు అరెస్టులు దీన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి తరఫున మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి రోజున గోవర్ధన్ రెడ్డి గారిని ఒక అక్రమ కేసులో నిర్బంధించినారు అని అన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించే ఉంటారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే ఇదొక అత్యంత దురదృష్టమైనటువంటి రోజు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని లేదా ఒక జడ్పీ చైర్మన్గా కానీ ఒక ఎమ్మెల్యేలుగా కానీ పనిచేసినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసినటువంటిది అంటే కేవలం ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో అరెస్ట్ చేసి నిర్బంధించి జైల్లో పెట్టడం అన్నది నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా చూడలే. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంత సెన్సిటివ్గా ఉండేవాళ్ళు. ఇలాంటి రాజకీయాలను ఎప్పుడు కూడా ఈ కక్షలు కార్పణ్యాలు ఎప్పుడు కూడా చూడలే. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏంటి గోవర్ధన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి కేసు, అది ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో ఒక టూ మంత్స్ అక్కడ ఒక మైనింగ్ జరిగింది అని ఆరోపణ. అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ అంతా కూడా పర్ఫెక్ట్గా జరిగిందని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది, మైనింగ్కి సంబంధించినటువంటి ఆఫీసర్. మళ్ళీ అదే ఆఫీసర్ దగ్గర మళ్ళీ ఈరోజు మళ్ళా కేసు పెట్టించి ఒక ముగ్గురు మీద A one A two A త్రీల మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. ఇందాక రామ్ కుమార్ అన్న చెప్పినట్టు ఆ కేసులో వర్త్ లేక ఆ కేసులో సరిపోదన్నట్టుగా అందులో ఉన్నటువంటి వారందరికీ కూడా యాంటిసిపేటరీ బెయిల్ వస్తూ ఉంటే అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసి గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నింటినీ కూడా మార్పు చేయడం, అంటే ఎస్సీ ఎస్టీ కేసు కానీ అలానే జిలిటన్ స్టిక్స్ని బ్లాస్టింగ్ కోసం వాడారు అంటే అదొక విద్రోహ చర్యలాగా ఆ బ్లాస్టింగ్స్ని వాడుతూ ఉన్నారు అన్న ఆలోచనతో దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ని కానీ వీటన్నింటినీ కూడా యాడ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా చేయాలన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఆలోచనతో ముందుకెళ్ళడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మేము కూడా ఒకటే చెప్పాం, యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడానికి ప్రతి మనిషి కూడా ఒక రైట్ ఉంటుంది. సో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని అంటే విచారణకు రామని మేమేం చెప్పట్లేదు, కానీ విచారణ పేరుతో వీళ్ళు రప్పించి, అంటే అక్కడ ఏం లేదు, గోవర్ధన్ రెడ్డి గారు మైనింగ్ చేసింది కానీ, గోవర్ధన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఆ మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వడం కానీ, ఇలాంటి ఏ విధమైనటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధం లే. కేవలం గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు. ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఆ నియోజకవర్గ పరిధిలో ఒక మైనింగ్ జరిగింది అని అనేది వీళ్ళు చేసినటువంటి ఆరోపణ. అంత మాత్రాన ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే అది పాసిబుల్ అయ్యేటువంటి అంశం కాదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని చేయడం, అదే మేము అందరూ కూడా నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చెప్పింది ఏంటంటే యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసే ఒక రైట్ ఉంది, దాని ప్రొవిజన్ తీసుకుంటాము, అంతేగాని విచారణకు హాజరు కావని చెప్పలే. ఈ అధికారులందరికీ కూడా విచారణ పేరు మీద పిలిపించి వీరందరూ గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలా, రిమాండ్కి తీసుకోవాలన్న ఆలోచనతో ఈ పోలీస్ అధికారులు ముందుకెళ్ళడం కూడా జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తప్పకుండా పోలీసులకు సహకరించడం కానీ, పోలీసుల విచారణకు హాజరు కావడం కానీ జరుగుతుందని గోవర్ధన్ రెడ్డి గారు కానీ మేమంతా కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ యాంటిసిపేటరీ బెయిల్ని అడ్డుకోవడానికి అన్ని విధాలుగా శత విధాలుగా పోలీసు అధికారులు కూడా ప్రయత్నించడం జరిగింది. ఈ రోజుకి కూడా హైకోర్టులో పెండింగ్లోనే ఉంది. ఈ క్రమంలో ఈ సుమారుగా యాభై యాభై ఐదు రోజులు గడుస్తూ ఉంది. ఈ టైంలో సుమారుగా రేపు జూన్ నాలుగో తేదీన ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తి అవుతా ఉంది. సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈ సంవత్సరం రోజుల్లో కూటమి చెప్పినటువంటి ఒక్క హామీని కూడా నెరవేర్చాల. మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ప్రజలు ఎంత అసహించుకుంటా ఉన్నారో. ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఒక్కరు కూడా నెర ఒక్కటి కూడా నెరవేర్చక ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కనుక రోడ్డు మీదకి వస్తే చొక్కాలు పట్టుకునే పరిస్థితి ఈరోజు ప్రతి ప్రతి సామాన్యుడు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఈ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంగా ప్రజలందరూ కూడా దీన్ని తెలుగుదేశం నాయకుల్ని ప్రశ్నించాలా అన్న ఆలోచనతో దాన్ని వెన్నుపోటు దినంగా ఆ రోజు చేయమని కూడా చెప్పడం జరిగింది. ఈ వెన్నుపోటు దినం అందరం కూడా చేయడానికి ముందుకు వస్తా ఉన్నప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు లాంటి కొంతమంది లీడర్లను అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు గమనైపోతారు, పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మాట్లాడే అవకాశం ఉండదు. ఇలాంటి సందర్భంలో ప్రజలు కూడా భయభ్రాంతులకు గురై ఎవరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు అన్న ఆలోచనతో గోవర్ధన్ రెడ్డి గారిని నిన్న అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. అయితే ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఎక్కడ కూడా పోలీసు అధికారులు ఈ విధంగా అరెస్ట్ చేసినాము, ఈ విధంగా మేము తీసుకొని వస్తున్నాము అనే విషయాన్ని ఎక్కడ కూడా చెప్పట్లా, ఒక గోప్యంగానే ఉంచుతా ఉన్నారు. మేము అందరినీ కూడా అధికారులందరినీ కూడా అడుగుతా ఉన్నాం, అసలు ఏం చేస్తా ఉన్నారు, ఎన్ని గంటలకు తీసుకొని వస్తా ఉన్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఇప్పుడు దాకా కూడా సరైనటువంటి సమాధానం ఏ ఒక్కరి నుంచి కూడా రాలే. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక కామన్ మ్యాన్కి కూడా కొన్ని రైట్స్ ఉంటాయి. మరి అలాంటిది ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఒక అధ్యక్షుడు, ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఒక అధ్యక్షుడిని అరెస్ట్ చేసి మీరు తీసుకొని వస్తే ఈ రోజుకి కూడా ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎప్పుడు తీసుకొని వస్తారనే విషయాన్ని కూడా చెప్పకుండా మేము మేము ఒక పార్టీలో ఉన్నటువంటి లీడర్స్గా మేము అడిగితే కూడా మాకు కూడా సమాధానం చెప్పట్లా. మరి చూస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా ఈరోజు ఏ విధమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలో కానీ అదేవిధంగా సామాన్య ప్రజల్ని కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారనేది చూస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలా, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం, వైఎస్ఆర్సీపీని మనం దూరం చేసుకున్నాం అనే బాధలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. సో తప్పకుండా వారికి తగినటువంటి గుణపాఠం చెప్పే రోజు ఉంటుంది. జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినంని అందరూ కూడా ఖచ్చితంగా అధికార పార్టీకి ఒక గుణపాఠం తెలిపేలాగా ఆ వెన్నుపోటు దినాన్ని కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారి ఇష్యూలో కూడా మాకు చట్టపరంగా కూడా న్యాయస్థానాల పట్ల అందరికి వైఎస్ఆర్సీపీకి ఒక గౌరవం ఉంది. రాబోయే రోజుల్లో గోవర్ధన్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసుల్ని న్యాయస్థానాల్లో పోరాటం కూడా జరుగుతుంది. గోవర్ధన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా అండగా ఉండడం, కేసులో ఆయన క్లీన్ చిట్ అయి బయట వచ్చేంత వరకు కూడా ఆయనకి వెన్నంటి ఉండడం కూడా జరుగుతుందని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.
నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు పొదలకూరు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసులో ఎక్స్ మినిస్టర్ గారైనటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఈరోజు నెల్లూరు పోలీస్ వారు అరెస్ట్ చేసి మన వెంకటగిరి కోర్టులో హాజరు పెట్టడానికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ ఏర్పడకుండా తగిన జాగ్రత్తలు, బందోబస్తులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇందులో భాగంగా వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా, అంటే గతంలో వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్స్ అన్నమాట. అంటే అంతకుముందు సిఆర్పిసిలో వన్ ఫార్టీ ఫోర్ ఆర్డర్స్, ఇప్పుడు ప్రజెంట్ దీన్నే వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ కింద ఈ ఆర్డర్స్ అనేవి తీసుకున్నాం. దీని ప్రకారంగా నలుగురు అంతకంటే ఎక్కువ మంది ఈ కోర్టు ప్రిమిసెస్కి రెండు వందల మీటర్ల దూరం వరకు ఈ కార్యక్రమం కంప్లీట్ అయ్యే వరకు ఎవరు కూడా నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఇక్కడ గుమికూడి ఉండకూడదు. కాబట్టి అందరూ కూడా దయచేసి అర్థం చేసుకుని పోలీస్ వారికి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
ఏమి అందుకని అంటే ఏమన్నా కాదు, ఎల్సీ రిప్రజెంటేషన్ అలౌడే కదా. ఎవరైనా మామూలుగా ఎవరికి ఎవరైనా రావచ్చు. కోర్టు లోపలికి పోకూడదు. కానీ రూల్ పెట్టున్నారా? పెట్టున్నారా?
సార్ నమస్తే సార్.
అడుగు.
సార్ సార్
వాయిస్.
అడుగు,
సార్ నమస్తే సార్.
నీకు కూడా చేస్తాను.
మీడియా మిత్రులందరూ కూడా మీరు ఇటు రాకూడదు, మీరు బయటికి వెళ్ళాలి. మీడియా మిత్రులు కూడా
ఓకే, నేనే. ఓకే ఓకే నేనే. యా, ఓకే ఓకే.
మీరు ఆగండి, మీరు ఆగండి, ఆగండి,
ఇదే ఏడని చెప్పారు మరి అంటే ఇదే మేము
మీరు ఆగండి, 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 ఆగండి. మీరు డ్రైవ్ చేసుకుంటూ రావాలి వాళ్ళ అమ్మాయి. మీరు ఆగండి సార్, మీరు ఆగండి సార్, ప్లీజ్. ఆగండి, ఆగండి సార్, ఆగండి, ఆగండి. మీరు దగ్గరికి దగ్గరికి
వెనక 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 బండి. ప్రసాద్ బాబు ఎవరు మీరు?
దాంట్లో మధ్యలో.
ఏం లేదు.
నేను వచ్చేలోపు వెళ్ళిపోయారు.
వెంకటగిరి పట్టణ ప్రజలకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున కోర్టు యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రజలు గుంపులు గుంపులుగా చేరి ఉండిన ఎడల వారిపై చట్టరీత్యా చర్య తీసుకోబడును. ఇట్లు వెంకటగిరి పోలీస్.
వేయలేదు.
సార్.
తర్వాత అదే స్పెషల్ క్లాస్ ఇవని చెప్పి చెప్పాము, దాని మీద ఆర్డర్ చేశారు.
సార్, ఏ సార్ మీ అభిప్రాయం సార్?
రైట్. అయినా నా తల బయలిపోతా ఉంది, ఉదయం నుంచి ఏం తినలేదు మార్నింగ్.
Okay sir.
Right, thank you.
బండి పడతారు, వెనక్కి పడతారు అబ్బా, వెనక్కి పడతారు బండి. పడతావు వెనక్కి బాబు, పక్కకు పడతావు, వెనక్కి పడతావు.
Okay sir, okay sir.
పడతా.
Okay sir,
ఎవరు బండ మామూలు పక్కకు రా బాబు, పడతావు నువ్వే బాబు.
okay sir.
ఆగండి, మీకు ఇక్కడికి నేను చెప్పింది నా మాట నమ్మరు మీరు. వీళ్ళకి వస్తున్నారు అని చెప్తున్నా. ఆతృత ఏం?
ఆ వెహికల్ వెనక్కి
పెద్దాయన, పెద్దాయన. నువ్వు పడతావు
కొంచెం ఉండండి,
కొంచెం వెనక్కి పో, పెద్ద.
కొంచెం రండి.
వెనక్కి.
ఎలా ఎదిస్తున్నాడే?
ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జిల్లా మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్ళీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా రానున్న రోజుల్లో ఒకటైతే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు ఇచ్చారు, కేసులు పెడుతున్నారు, ఇక్కడితో ఏం అంతమేం కాదు. రోజులు ఎప్పుడు కూడా ఇది ఒక చక్రం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మాకేముంది మీరు చూపించాలనుకుంటున్నారు, చూపించారు. మీరు కూడా ఏ విధంగా కేసులు పెట్టచ్చు, ఏ విధంగా నాయకులను అరెస్ట్ చేయొచ్చు, ఏ విధంగా కార్యకర్తల్ని లోపల వేయొచ్చు అనేది ఈరోజు ఒక మార్గాన్ని సుగమం చేశారు. తప్పకుండా అదే విధంగా మా నాయకులు చెప్పినట్టు ఇదే విధంగా ముందుకు పోతే అంతకు రెట్టింపు ఇంకా కూడా దానికి ఇదిగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు జిల్లా మొత్తం కూడా ఈ వాళ్ళు అని లేకుండా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేశారో తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఒకటిగా నిలబడి ఆయనకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తారు.